హలో అండి, అందరికి నమస్కారం. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So Telangana రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఈరోజు ఏదైతే పింఛన్ డబ్బులు అనేది పోయిన నెల జూలై నెల పింఛన్లు సో ఈ రోజు నుంచి మనకైతే ఇన్ని జిల్లాల వారికి జమ కాబోతున్నాయి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇన్ని జిల్లాల వారికి ఇంత టైంకి అనేది ఈ టైం నుంచి అయితే మనకైతే అకౌంట్లో ఈ పింఛన్ డబ్బులు అనేది ఆసరా పింఛన్లు అనేది డబ్బులు పంపిణీ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వీరికి ఆరు వేలు మరియు ఇతరులకు నాలుగు వేల రూపాయలు మరియు మహిళలకు సంబంధించిన ఇరవై ఐదు వందల రూపాయలు అనేది జమ చేస్తున్నారా లేదా పోయినసారి విధంగానే పాత పింఛన్లు ఏదైతే నాలుగు వేల రెండు వేల రూపాయలు జమ చేస్తున్నారా అనే కీలక అప్డేట్ గురించి అయితే ఏ పింఛన్ జమ చేస్తున్నారా అనే దానిపై ఈ వీడియోలో అయితే మనమైతే తెలుసుకుందామండి. సో ఖచ్చితంగా పింఛన్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనకైతే ఎన్ని జిల్లాల వారికి పూర్తిగా డబ్బులు అనేది పంపిస్తున్నారు. సో మరి మిగతా మిగతా వారికి ఇంకెప్పుడు జమ అవుతాయి? సో ఈరోజు జమ కాకపోతే ఏం చేయాలి? కొత్తగానైతే మనకైతే న్యూస్ వచ్చిన ప్రకారం అయితే పెన్షన్ డబ్బులు అనేది చాలామందికి అయితే రద్దు అయితే చేయడం అయితే జరుగుతుంది. సో అలాగే పెన్షన్ డబ్బులు అనేది కొట్టివేయడం అయితే జరిగి సో మరి పెన్షన్ అనేది ఆపివేస్తామని అయితే ప్రభుత్వం నుంచి హెచ్చరికనైతే రావడం అయితే జరిగింది. సో ఒకవేళ ఈరోజు అనేది పింఛన్ డబ్బులు జమ కాకపోతే ఏం చేయాలి, ఎటువంటి అప్డేట్ చేసుకుంటే పింఛన్ డబ్బులు అనేది తొందరగా అకౌంట్లో పడతాయి అన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూసే ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా వీడియో లాస్ట్ వరకు చూస్తేనే ప్రతి అప్డేట్ అనేది పూర్తిగానైతే అర్థమవుతుంది. సగం చూస్తే సగమే అర్థమవుతుంది. సో ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి. ఏమాత్రం మన ఛానల్ ఎటువంటి ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఖచ్చితంగా ఇలాంటి అప్డేట్స్ పొందడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియోని అయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. సో మనమైతే ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే వీడియోలోకి అయితే వెళ్దాం. సో పెన్షన్ డబ్బులకు సంబంధించిన ఈ అప్డేట్ చెప్పకముందు ఒక మనకైతే కీలకమైన అప్డేట్ అనేది న్యూస్లోనైతే రావడం అయితే జరిగింది. సో అదేంటనేది మనమైతే ఇప్పుడు ఇక్కడనైతే చూద్దాం. సో ఏదైతే మనకైతే చాలామంది మనకైతే ప్రభుత్వం నుంచి మనకైతే ఏదైతే డబ్బులు రైతు భరోసాకు సంబంధించిన రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బుల కోసం అయితే చాలామంది రైతన్నలు అనేది ఆవేదన వ్యక్తం చేస్తున్న విషయం తెలిసిందే. సో ఏదైతే మనకైతే రాష్ట్ర ప్రభుత్వానికి రైతులకు హెచ్చరిక. సో సెప్టెంబర్ పదిహేనులోగా మనకైతే రాష్ట్రంలోని పలు రైతులకు షరతులు లేకుండా రుణమాఫీ ఇప్పటివరకు జరగని వారికి రెండు లక్షల రుణమాఫీ చేయాలని రైతు రైతు జేఏసీ నేతలు డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో నిన్న ఆర్మూర్లో ధర్నా చేసిన రైతులు సెప్టెంబర్ పదిహేను లోపుగా పూర్తి చేయకుంటే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అయితే ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేయడం అయితే జరిగింది. సో ఆగస్టు పదిహేను నాటికి రుణమాఫీ చేస్తామని చెప్పిన సీఎం మాట తప్పరని ఆరోపించడం అయితే జరుగుతుంది. సో ఇది ఇలా ఉంటే మరియు రైతులు చాలామంది ఖమ్మం జిల్లాలో ఒక నెలలో ఐదుగురు ఐదుగురు రైతులు ఆత్మహత్యలు ప్రయత్నించడం అయితే జరిగిందంట. సో ఖమ్మం జిల్లాలో ఐదుగురు మంది ఆత్మహత్యలు జిల్లాలకైతే జరగడం జరిగింది. సో ఎందుకంటే వానాకాలం సీజన్ సంబంధించిన పెట్టుబడుల సీజన్ కోసం డబ్బులు ఇవ్వలేదు, మనకైతే రుణమాఫీ కూడా చాలా మందికి అయితే జరగలేదు. సో మనకైతే ఇక్కడ చూసినట్టయితే ఆసరా పింఛన్లు వెనక్కి తీసుకుంటున్నామని అయితే రావడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసినట్టయితే రైతు భరోసా ఎన్ని ఎకరాల లోపు అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకైతే ఇక్కడ ఇంకోటి రైతు భరోసాకు కరువు. సో రైతు భరోసా ఇప్పటికీ వానాకాల సీజన్ అయిపోతున్నప్పటికీ ఈ రైతు భరోసా డబ్బులు అనేది రైతన్నల ఖాతాలో ఇంకానైతే పడడం అయితే జరగలేదు. సో మనకైతే ఇవన్నీ అర్థం చేసుకుంటే ఇవన్నీ మనకైతే కరెక్ట్గా ఆలోచిస్తే ప్రభుత్వం దగ్గర ఈ ట్రెజరీలోనైతే డబ్బు లేదన్నట్టయితే మనకైతే విషయం అయితే తెలుస్తుంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనకైతే ప్రభుత్వం అనేది కొత్త పెన్షన్లు ఇస్తారా ఇయ్యదా అన్న దానిపై మీరే ఊహించండి. సో ఇవన్నీ మనకైతే పెండింగ్స్ పెట్టుకొని ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చే రైతు రుణమాఫీ సంబంధించిన, రైతు భరోసా సంబంధించిన ఏదైతే ప్రభుత్వం నుంచి వస్తున్న రైతులకు డబ్బులకు సంబంధించిన ప్రతిదీ పూర్తిగా చేయకుండానే సగం సగం చాలామంది రైతన్నలను ఆవేదన వ్యక్తం అయితే చేస్తున్న విషయం తెలిసిందే. సో ఇది ఇది ఇలా ఉండంగా చాలామంది కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తుండడం అయితే జరుగుతుంది. సో ఇవన్నీ సగం సగం ఇచ్చినప్పటికీ మనకి కొత్త పెన్షన్లు ఎక్కడికి వెళ్ళి ఇస్తారు అన్న దానిపై మనమైతే ఇక్కడ ఊహించాల్సిన విషయం. సో ఖచ్చితంగా ఇటువంటి మనకైతే ప్రభుత్వానికి అప్పులు ఉండడం జరుగు జరుగుతుండడంతో సో ఇటువంటి మనకైతే ప్రభుత్వానికి ఎటువంటి ఆధారాలు మనకైతే డబ్బు లేనటువంటి ప్రభుత్వం దగ్గర నగదు లేనటువంటి వలన ఈ కొత్త పెన్షన్లను కూడా ఇప్పుడు ప్రకటించమని ప్రభుత్వం అయితే తీర్పునైతే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం మనకైతే పింఛన్ల పైన మనకైతే సీరియస్ విషయం తీసుకొని మనకైతే రైతు భరోసా, రైతు రుణం పైన సీరియస్గా ఆలోచించి ఖచ్చితంగా మనకైతే ఈసారి కూడా ఈ పెన్షన్లు అనేది కొత్త పెన్షన్లు ఇవ్వము, పాత పెన్షన్లే కంటిన్యూ చేస్తాం. ఏదైతే మనకైతే మేనిఫెస్టోలో చెప్పినట్టుగా వికలాంగులకు ఆరు వేలు, వృద్ధులకు నాలుగు వేలు, మనకైతే మహిళల బీడీల పెన్షన్ సంబంధించిన వారికి నాలుగు వేలు, మహిళలకు సంబంధించిన రెండు వేల ఐదు వందల రూపాయలు మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఈ విషయాన్ని అనేది మళ్ళీ ఈ నెలలో కూడా దీనికైతే కట్టుబడి లేనట్టుగా చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఏ యథావిధిగా మనకైతే పాత పెన్షన్ ఏదైతే ఉందో వికలాంగులకు మరియు వృద్ధులకు సంబంధించిన వృద్ధులకు రెండు వేలు, వికలాంగులకు నాలుగు వేలు, బీడీల పెన్షన్లకు రెండు వేలు ఎవరైతే తీసుకుంటున్నారో సో అదే పింఛను ఈ నెలలో కూడా ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల వారికి మనకైతే అర్హులై ఉన్న ఇంతకుముందు యథావిధిగా తీసుకుంటున్న వారికి ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల వారికి ఈ పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వృద్ధులకు నాలుగు వేలు మరియు వృద్ధు మనకైతే వృద్ధులకు రెండు వేలు, వికలాంగులకు నాలుగు వే నాలుగు వేలు, వితంతులు మరియు ఆసరా పెన్షన్లు ఇరవై ఐదు వందల రెండు వేల రూపాయలు అనేది తెలంగాణ రాష్ట్రం మొత్తంగా ఈ రోజు నుంచి పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నామైతే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఎలా ఉంటే మనకైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన చాలామంది కళ్ళు మనకైతే కాయలు కాసేటట్టు ఈ కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న విషయం అయితే తెలిసింది. సో ఖచ్చితంగా నేనైతే అది చెప్తున్నాను, మనకైతే ఈ కొత్త పెన్షన్లు అనేది మనకైతే ఇప్పుడు సెప్టెంబర్లో కూడా రాకపోవచ్చు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరం నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇచ్చే ఇచ్చే ఛాన్స్ అయితే చాలా వరకు ఉన్నది. మనకైతే ప్రభుత్వం నుంచి రైతు భరోసా డబ్బులు రావాలి, ఆ రైతన్నలకు మరియు రైతు రుణమాఫీ డబ్బులు రావాలి. కాబట్టి ఇటువంటి ఎటువంటి ఇటువంటి డబ్బులు కోట్లల్లోనే ఉంది కాబట్టి ప్రభుత్వం దగ్గర లేనందువలన మనకైతే ఈ కొత్త పెన్షన్లకు సంబంధించిన న్యూస్ అనేది కొత్త పెన్షన్లు ఖచ్చితంగా రెండు వేల ఇరవై ఐదు డిస జనవరి తారీఖు నుంచి ఇవ్వడానికైతే చాలా వరకు అయితే అవకాశాలు ఉన్నాయి. సో ఈ సెప్టెంబర్ నవంబర్ మధ్యలో ఎటువంటి పెన్షన్లు అనేది కొత్తగా పెంచి ఇవ్వడానికైతే ప్రభుత్వం నుంచి ఎటువంటి ఇంట్రెస్ట్ అనేది ఎటువంటి న్యూస్ అనేది ఇప్పటివరకు అయితే రావడం అయితే జరగలేదు. సో ఖచ్చితంగా నాకు తెలిసి డిసెంబర్ మనకైతే రెండు వేల ఇరవై ఐదు తా కొత్త సంవత్సరం నుంచి జనవరి నుంచి ఈ కొత్త పెన్షన్లు ఇవ్వడానికి అయితే చాలా వరకు అయితే ఛాన్స్ ఉంటుంది. సో అది ఇలా ఉంటే <clears throat> మనకైతే సంచలనం వారి పెన్షన్లను అయితే వెనుకకు తీసుకోవటం అనేది చెప్పడం అయితే జరిగింది. సో ఇంటింటికి ఎవరైతే కొత్త పెన్షన్ మా రెండు రెండు మూడు మూడు పెన్షన్లు తీసుకుంటున్నారో సో అటువంటి వారి పింఛన్లు అనేది ఖచ్చితంగా తొలగిస్తున్నాం అనేది చెప్పడం అయితే జరిగింది. సో అలాగే ఏదైతే ఈ రోజు నుంచి మనకైతే పింఛన్లు అమలు చేస్తున్నారో ఎటువంటి అన్ని జిల్లాల వారికి జమ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు మీ బ్యాంక్ అకౌంట్కి మెసేజ్ రాకపోతే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్లకు వెళ్ళి చెక్ చేసుకొని మీ దగ్గర ఉన్న ఎంపీడీఓ ఆఫీస్లోకి చెక్ చేసుకొని అయినా మీ బ్యాంకుకి ఎటువంటి మెసేజ్ రాకపోతే పెన్షన్లకు సంబంధించిన ఎటువంటి డబ్బులు పడ్డాయని మెసేజ్ రాకపోతే ఖచ్చితంగా మీ పెన్షన్ రద్దు అయినట్టే అని అయితే ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఎటువంటి మెసేజ్ రాకపోతే ఖచ్చితంగా అన్నీ చెక్ చేసుకొని ఉండండి. ఎటువంటి అప్డేట్స్ ఉన్నా అప్డేట్ చేయించుకోండి. ఎటువంటి డబుల్ త్రిబుల్ పింఛన్లు తీసుకున్నా ప్రభుత్వం నుంచి మెసేజ్ మనకైతే డబ్బులు పడ్డట్టు మెసేజ్ రాకపోతే ఖచ్చితంగా వారి పెన్షన్లు అనేది పూర్తిగా రద్దు చేయడానికి పూర్తిగా తొలగి పూర్తిగా మనకైతే వారి పెన్షన్ పాస్బుక్ అనేది సీల్ చేయడానికి మరియు ఆ ప్రభుత్వం నుంచి ప్రభుత్వానికే వారు మళ్ళీ పెన్షన్లు అనేది వెనక్కి ఇవ్వాల్సి వస్తుందని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. సో ఇలాంటి మనకైతే అప్డేట్స్ అనేది ఇలాంటివి అయితే జరుగుతున్నాయి. సో ఖచ్చితంగా మీ పాస్పోర్ట్ మంత్ మీ బ్యాంక్ బుక్ మరియు మీ పెన్షన్ల పాస్బుక్ అనేది కరెక్ట్గా ఉంచుకోండి. ఎటువంటి మిస్టేక్స్ ఉన్నా సరి చేసుకోండి. సో అలాగే రెండు రెండు పింఛన్లు మూడు మూడు పింఛన్లు తీసుకునే వారు ఉంటే ఖచ్చితంగా ఒకే పింఛన్కి మార్చేలాగానైతే ప్రయత్నించండి. సో ఎటువంటి డబుల్ త్రిబుల్ పింఛన్లు తీసుకుంటే ప్రభుత్వం నుంచి అయితే ఖచ్చితంగానైతే పింఛన్ల పాస్బుక్లు అందరికీ వెరిఫికేషన్ చెక్ చేయడం, తనిఖీ చేసిన తర్వాత ఈ కొత్త పెన్షన్లు కూడా ఇచ్చేవారు ఇచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఏదైతే కొత్త పింఛన్లు ఇచ్చేసరికి మీరైతే మీరే ఏదో ఒక పింఛన్లకి అప్లై చేసుకొని ఉండవలసిందిగా ప్రభుత్వం అయితే చెప్పడం అయితే జరిగింది. సో ఇది ఉన్న ఇప్పుడున్న అప్డేట్ అయితే ఇది. మనకైతే ఈరోజు అన్ని జిల్లాల వారికి పాత పింఛన్లే జమ చేస్తున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో అప్డేట్ నచ్చినట్టయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.